Yeah Sandhya convention M D Sridhar Rao వీరంగం, ఈవెంట్ మేనేజర్పై రాడ్లతో దాడి. ఇప్పటికే పలు వివాదాల్లో ఇరుక్కున్న సంధ్యా కన్వెన్షన్ ఎండి శ్రీధర్రావు మరో వివాదంలో చిక్కుకున్నాడు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థలో పనిచేస్తున్న వ్యక్తిని తన అనుచరులతో వచ్చి రాడ్లు కర్రలతో విచక్షణారహితంగా కొట్టిన విషయం తెలిసిందే. ఇప్పటికే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పలువురిని మోసం చేసి డబుల్ రిజిస్ట్రేషన్ చేసి కోట్లు కొల్లగొట్టారని ఆరోపణలున్నాయి. ఇది నేను పెట్టింది కాదు, ఇది టీవీ ఫైవ్లో ఇచ్చింది కాదు, మీలాంటి సోదరులు పంపించిందే. ఇక భవ భవన నిర్మాణం పేరిట భవన నిర్మాణం పేరిట శ్రీధర్రావు వేల కోట్లు దోచుకున్నాడని చెప్పి ఇదిగో ఇది కూడా మీలాంటి సోదరులు ప్రసారం చేసిందే కానీ మా ఒక్క టీవీ ఫైవ్ ప్రసారం చేసింది కాదు. ఇవన్నీ మీకు పంపిస్తాం. టైమ్స్ ఆఫ్ ఇండియా స Sandhya Sandhya construction M D Sridhar Rao arrested. Amitabh Bachchan Amitabh Bachchan బంధువుల్ని కూడా అమితాబ్ బచ్చన్ బంధువుల్ని కూడా మోసం చేసిన కేసులో ఢిల్లీ పోలీసులు అరెస్టు చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. ఇటువంటి వ్యక్తి ఇంకా అంటే నాకు ఇది మీకు ఎలా పంపించాలో చూస్తాను నేను. తర్వాత ఈ ఇది కోర్టు స్టే వచ్చిందనుకోండి. ఇక ఇతను కొన్ని విషయాలు చెప్పాలంటే అసహ్యంగా ఉంది, కానీ మా మీద చేస్తున్న దౌర్జన్యాలకు అక్రమాలకు ఇక ఇతని గురించి చెప్పాల్సిందే మీకు. సంధ్యా కన్స్ట్రక్షన్ ఎండి శ్రీధర్రావు వ్యవహారంలో ఆసక్తికరమైన విషయాలు ఇవన్నీ టీవీలో వచ్చినాయి సార్. నైన్ టీవీ నైన్లో వచ్చింది, ఎన్టీవీలో వచ్చింది, టీవీ ఫైవ్లో వచ్చింది, అన్ని ఛానల్స్లో వచ్చిందే నేను చెప్తున్నాను. తనపై శ్రీధర్రావు అఘాయిత్యానికి పాల్పడ్డారని మేల్ బాడీగార్డ్ మేల్ బాడీగార్డ్ని రేప్ చేశాడు ఇతను. ఇది మీ దగ్గర న్యూస్ కూడా ఉంటుంది.
Unnatural sex.
Gym trainer అనమాట అతను,
Unnatural sex.
Unnatural. దీని మీద కేసు అయింది సరే, కోర్టులో స్టే, నేను చెప్పాను కోర్టుకు వెళ్ళడం తప్పేం కాదని. ఇలాంటివి చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. నేను విజువల్స్ మీ అందరికి కూడా శ్రీధర్రావు గారు అరెస్ట్ అయిన విషయాన్ని, శ్రీధర్రావు గారి మీద ఉన్న కేసుల్ని మరి ఈ ప్రెస్ క్లబ్ ద్వారానే మీ అందరికీ ప్రింట్ ద్వారా పంపిస్తాను సార్, లేదంటే మీకు వాట్సాప్ కూడా చేస్తాను. ఇవన్నీ కూడా మేం పెట్టిన కేసులు కాదు, మాకు సంబంధించిన కేసులు కాదు, వివిధ ఎఫెక్టెడ్ పీపుల్ పెట్టిన కేసులే నేను ఇప్పుడు చదివి వినిపించాను. పేపర్లో వచ్చింది, ఛానల్స్లో వచ్చింది. ఇది శ్రీధర్రావు గారి విషయం. ఇక నా సొంత విషయాన్ని చెప్తాను. ఇవాళ శ్రీధర్రావు అంటే సాక్షి న్యూస్లో కానీ, సాక్షి ఈ మధ్య లీజు తీసుకున్న రాజు న్యూస్లో కానీ రెండు విషయాలు మీకు ప్రసారం అవుతున్నాయి. ఒకటి, శ్రీధర్రావు గారి ల్యాండు నేను మా కుటుంబ సభ్యులు ఎటువంటి లీజు లేకుండా ఎటువంటి లీజు లేకుండా పెట్రోల్ బంకు నడుపుతున్నామనేది ఫస్ట్ అలిగేషన్.
Right, this is the lea this is the lease agreement registration ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయింది. కావాలంటే ఎవరన్నా ఒక సోదరులు, ఎవరన్నా ఒక పెద్దవాళ్ళు ఎవరన్నా అందరికి చూపించండి. This is lease registration six hundred square meters. ఒక్కసారి చదవండి ఎవరన్నా, ఒక్కసారి పెద్దవాళ్ళు ఎవరన్నా చూడండి. Six hundred square meters lease registration ఉంది. ఫస్ట్ మేము పెట్రోల్ బంకు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినప్పుడు శ్రీధర్రావు గారి ఫ్యామిలీని కలిసినప్పుడు వారు సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ మీటర్సే వాళ్ళకున్న plot. Six hundred square meters మేము అడిగాం, లీజ్కి ఇవ్వమని అడిగాం. వారు ఏమన్నారంటే, నేను ప్రైవేట్ వ్యక్తులకి లీజ్కి ఇవ్వను, డైరెక్ట్ హెచ్పిసిఎల్ కంపెనీకి అయితే లీజ్కి ఇస్తానండి, మాకు డైరెక్ట్ అమౌంట్ ఇంపార్టెంట్ అన్నాడు. ఓకే, డైరెక్ట్ హెచ్పిసిఎల్కి ఆ lease agreement, registered lease agreement మీరు ఎక్కడ కొట్టుకున్నా తెలిసిపోద్ది. అప్పుడు డీలర్షిప్ ఇవ్వమని మా కుటుంబ సభ్యులకి రికమెండ్ చేసింది శ్రీధర్రావు, సంధ్య. ఎందుకు చేస్తారంటే మూడు విషయాలు సార్. ఒక పెట్రోల్ బంక్ అలాట్ కావాలంటే ల్యాండ్ ఉండాలి, ఆ ల్యాండ్ ఓనర్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. లేదా ల్యాండ్ లీజ్కి ఇచ్చేసి ఫారిన్లో ఉంటారు చాలామంది, అమెరికాలో అక్కడిక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఏం చేస్తారంటే ల్యాండ్ ఆక్యుపై అవుద్దని లీజ్కి ఇచ్చేస్తారు, లీజ్కి ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఎవరినైనా మన సోదరులు ఎవరినైనా డీలర్షిప్గా తెచ్చుకోవచ్చు, అది హెచ్పిసిఎల్ ఇష్టం. మూడోది ఏంటంటే ల్యాండ్ ఓనర్లు ఎవరికి రికమెండ్ చేస్తే వాళ్ళకి ఇవ్వాలి. ల్యాండ్ ఓనర్ శ్రీధర్రావు, సంధ్య మా కుటుంబ సభ్యులకి రికమెండ్ చేశారు. రికమెండ్ చేసిన ప్రకారమే మాకు హెచ్పిసిఎల్ వచ్చింది. అది లీజ్ లీజ్ డీడ్ మీకు ఇచ్చేసాం, లీజ్ డీడ్ ఇచ్చేసాం. తర్వాత పెట్రోల్ బంకు కడుతున్నప్పుడు ఆరు వందల స్క్వేర్ మీటర్స్లోనే కడుతున్నప్పుడు సంధ్య పక్క ల్యాండ్ కొనుక్కున్నారు. పక్క ల్యాండ్ అమృత మిశ్రా, ఆమెదొక దీనగాథ. మన త్రిషా సిల్క్స్ అని ఉంటుందండి రోడ్ నెంబర్ థర్టీ సిక్స్లో. ఒక్కసారి మేడం గారి దగ్గరికి ఎవరన్నా ఒక్క సోదరులు వెళ్తే ఆమె కన్నీటి బాధ మీకు చెప్పుద్ది. డబ్బులు తీసుకున్నాడు, ఆర్టీజే చేసింది, ఆ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయలే. ఆమె గత పది సంవత్సరాల నుంచి కోర్టుల కేసులో తిరుగుతుంది. సరే, మన విషయానికి వచ్చినట్టయితే ఈ ఆరు వందల స్క్వేర్ మీటర్స్కి ఎన్ఓసి తెచ్చుకున్నాం. ఎన్ఓసి తెచ్చుకొని పెట్రోల్ బంక్ కడుతున్నప్పుడు సంధ్య అప్లికేషన్ పెట్టింది. నాకు కాదు సార్, హెచ్పిసిఎల్కి నేరుగా మెయిల్ ఇచ్చింది. నేను ఈ ఆరు వందల స్క్వేర్ మీటర్స్ కూడా కొనుక్కున్నాను, ఇది కూడా కలిపి మీరు పెట్రోల్ బంక్ పెట్టండి, ఎక్స్టెన్షన్ చేయండి అని సంధ్య గారు మెయిల్ ఇచ్చారు హెచ్పిసిఎల్కి. మెయిల్ అయితే ఫోర్జరీ కాదు కదా. ఈ రోజున రాజు న్యూస్లో కానీ సాక్షిలో కానీ మిగతా న్యూస్లో because of మేము అక్కడ గవర్నమెంట్కి ఎగ్నెస్ట్గా పనిచేస్తాం, డెఫినెట్గా పనిచేస్తాం. ఈ రోజు ఇంకెక్కువ పనిచేస్తాను నేను. ఈ రోజు నుంచి భారతి భారతి గారంటే మానేశాను, భారతీ రెడ్డి మేడం అనేవాడిని. ఈ రోజు నుంచి భారతి నీ ఇష్టం వచ్చింది రాసుకో, నీ ఇష్టం వచ్చింది కూసుకో, I'm least bothered. మీకు ఎగ్నెస్ట్గానే పొడి నేను పనిచేస్తాను. మీరేమన్నా అనుకోండి, మిమ్మల్ని ఇంతకాలం నేను మేడం మేడం అని గౌరవించాను, ఇప్పుడు మిమ్మల్ని గౌరవించాల్సిన అవసరం లేదు. లేనిపోని రాతలు నా మీద రాశారు కాబట్టి.